Hello friends, ఈ రోజు మనం ఒక విచిత్రమైన ట్రైబల్స్ గురించి తెలుసుకోబోతున్నాం. వీళ్ళు ఏంటంటే మనుషుల్ని బలిస్తారు, అలాగే మనుషుల్ని తింటారు. వినడానికి విచిత్రంగా ఉన్నా వీళ్ళు చేసేది అదే. అంతేకాక వీళ్ళు ఇప్పటికీ చేసే ప్రార్థనలు దేవుడు దగ్గరికి చేరతాయని వీళ్ళ నమ్మకం. వీళ్ళు ఏంటంటే ఒక నాడి అనే దేశంలో ఒక ద్వీపమైన ఫిజీలో ఉంటారన్నమాట. వీళ్ళకి చీఫ్లు అనే వాళ్ళు ఉంటారన్నమాట. చీఫ్లు అంటే ఒక్కొక్క గ్యాంగ్‌కి ఒక్కొక్క లీడర్ అన్నమాట. వీళ్ళ దగ్గర అసలు వాళ్ళ ఆయుధాలు కూడా వేరే అన్నమాట, చెక్కతో తయారు చేసినవి అన్నమాట. దాంతో కొడితే ఒక దెబ్బకే మనిషి చనిపోతాడు అనమాట ఫ్రెండ్స్. అంటే వీళ్ళు ఇక అదే పని, తినడం, పడుకోవడం. మళ్ళీ వీళ్ళు వచ్చేసరికి మనకి నాడి అనే దేశంలో ఒక పెద్ద పర్వతం అనమాట ఫ్రెండ్స్. పర్వతం అంటే ద్వీపం. ఆ ద్వీపం పేరు వీటిలేవు అనే ద్వీపం అనమాట. ఆ ద్వీపంలో పశ్చిమ భాగంలో ఉంటారనమాట ఫ్రెండ్స్. వీళ్ళైతే హిందూస్ అనమాట ఫ్రెండ్స్. అక్కడ హిందుత్వం అంటే మామూలు కాదు అసలు. హిందుత్వమే వాళ్ళకి ఇంకా అదొకటే అనమాట ఫ్రెండ్స్ అక్కడ మతం అనేది. ఎలా అంటే అక్కడ సముద్ర తీరంలో గుళ్ళు కానీ అవన్నీ ఇక వాళ్ళు హిందూస్ అనమాట. అలా అయితే ఒకసారి ఒక బ్రిటిష్ అతను వెళ్ళి మిషనరీ అనే ఒక క్యాంపెయినింగ్ మీద వెళ్ళి వాళ్ళకి చెప్పాడు అనమాట ఫ్రెండ్స్. చీఫ్స్ అందరినీ పిలిచి చెప్పాడు అనమాట, మీరు అలా చేయడం తప్పు, జీసస్‌కి ప్రార్థన చేయాలని చెప్తే అప్పుడు అందరూ విన్నారు కానీ ఒక చీఫ్ మాత్రం నేను విన్ను అని చెప్పి ఎదురు తిరిగాడంట ఫ్రెండ్స్. అప్పుడు సర్లేమని బ్రిటిష్ అతను ఉన్నాడు కదా, ఆయన ఏంటంటే చెయ్యేసాడంట ఆయన మీద, చీఫ్ మీద. అంతే ఫ్రెండ్స్, ఇక ఆయనతో పాటు వచ్చిన సైనికుల్ని ఆయన్ని చంపేసి అక్కడే తినేశారంట ఫ్రెండ్స్ వాళ్ళైతే. ఆయన ఫోటో ఉంది ఫ్రెండ్స్, నేను మీకు ఇక్కడైతే ఫోటో యాడ్ చేస్తాను. అలాగే వాళ్ళ దగ్గర ఆయుధాలు కూడా చాలా అంటే చెక్కతో చేసినవి అనమాట ఫ్రెండ్స్. చెక్క ఒక్క దెబ్బ మెడ మీద కొడితే మెడ ఇరిగిపోవాల్సిందంటే చెక్కతో ఆ టైంలో అలా చేశారంటే గ్రేటే. అలాగే ఆ ఆయుధాలు కూడా, నా వెపన్స్ కూడా నా దగ్గర ఫొటోస్ ఉన్నాయి ఫ్రెండ్స్, అవి కూడా యాడ్ చేస్తాను చూడండి. అలాగే వాళ్ళు కొబ్బరి చిప్పల్ని అంటే వండుకోవడానికి కానీ తాగడానికి కానీ తయారు చేసేవాళ్ళు అనమాట. ఎలా అంటే దాని మీద గమ్ ఉంటుంది కదా, ఆ గమ్ పెట్టి కాలిస్తే అది మొత్తం స్ప్రెడ్ అయ్యి ఇక నీళ్ళు పోసినా కారదనమాట ఫ్రెండ్స్, అలా తయారైద్ది. అది కూడా ఫొటోస్ ఉంటే నా దగ్గర యాడ్ చేస్తాను చూడండి. అసలు వీళ్ళు ఏంటంటే అదే పని వాళ్ళకి, తినడం, పడుకోవడం, మళ్ళీ ఎవరినో చంపడం, తినడం. అక్కడ చీఫ్ ఉంటాడని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఆ చీఫ్‌కి వచ్చేసి 100 మంది భార్యలు ఉంటారంట. వాళ్ళందరూ ఒక ఇంట్లోనే ఉంటారంట ఫ్రెండ్స్. అలా ఉండేటప్పుడు ఆ ఆడవాళ్ళకి ఏదో గొడవ వస్తుంది కదా, అలా వచ్చినప్పుడు ఎవరినో ఒకరిని చచ్చేదాకా కర్రతో కొడతానే ఉంటారంట ఫ్రెండ్స్. చనిపోయిన తర్వాత మళ్ళీ తీసుకెళ్లి ఇంకొక ఆమెని ఆ ప్లేస్ లో పెడతారంట ఫ్రెండ్స్. అలాగే ఆ 100 మందిలో ఒక ఆమె క్యూన్ అయితే అవుతుందంట ఫ్రెండ్స్. అలాగే ఒకవేళ హఠాత్తుగా ఆ చీఫ్ చనిపోతే ఆ క్యూన్ అయిన ఆ లేడీ ఉంది కదా, ఆ లేడీని కూడా చంపేస్తారంట. ఆ లేడీకి మళ్ళీ టూ ఛాన్సెస్ అయితే ఇస్తారంట ఫ్రెండ్స్. ఒకటి, ఒక దెబ్బకే చనిపోవడం, అంటే తల మీద కొట్టంగానే ఒక దెబ్బకే చనిపోవాలంట. సెకండ్ వచ్చేసరికి ఏంటంటే అలాగే తీసుకెళ్లి పాతి పెట్టేస్తారనమాట ఫ్రెండ్స్. ఇక ఆ లేడీ ఇష్టం అది. ఆ చీఫ్, చనిపోయిన చీఫ్ ఉంటాడు కదా ఫ్రెండ్స్, మళ్ళీ ఆ స్థానం ఎవరికి వెళ్తుందంటే వాళ్ళ కొడుకు కానీ లేకపోతే వాళ్ళ ఎల్డర్ బ్రదర్ అనమాట ఫ్రెండ్స్, వాళ్ళ తమ్ముడికి కానీ వెళ్తుంది. వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరికి వెళ్తుంది అనమాట ఫ్రెండ్స్. అలాగే అక్కడ వాల్యూస్ కూడా చాలా ఎక్కువ అనమాట వాళ్ళకి, అంటే రెస్పెక్ట్ ఎక్కువ. ఎవరినైనా సరే ఫ్యామిలీలో బాగా రెస్పెక్ట్ ఇచ్చే మాట్లాడతారనమాట ఫ్రెండ్స్ వాళ్ళు. వాళ్ళకి మనుషులు తినే బుద్ధి ఎక్కడి నుంచి వచ్చిందో మనకైతే తెలియదు అనమాట. అలాగే వాళ్ళు ఏంటంటే వేటాడడం, తినడం. ఒక్కోసారి అక్కడ పండగలు జరిగినప్పుడు ఒక బలిస్తారంట ఫ్రెండ్స్ మనిషిని. బలించేటప్పుడు ఏంటంటే వేరే తెగల వారు ఉంటారు కదా కోట్లాడుకోవడానికి, వాళ్ళలో దొరికిన వాళ్ళని తీసుకొస్తారంట ఫ్రెండ్స్. అలా దొరకని పక్షంలో వీళ్ళలో వీళ్ళే వాలంటరీ చేసుకుని ఒకరిని తీసుకొచ్చి బలిస్తారంట ఫ్రెండ్స్. మరి ఇది ఆచారం ఎప్పుడు సినిమాల్లో చూడడమే, ఇదే ఫస్ట్ టైం. అలాగే ఆ బ్రిటిష్ అతన్ని ఎందుకు చంపారంటే ఆయన అన్నాడంట, మీరు ఇలా కాదు, యేసు ప్రభు క్రిస్టియానిటీలోకి వచ్చేయండి, మారిపోండి, మీరు యేసుక్రీస్తుకి ప్రార్థన చేయండి, ఇప్పుడు దాకా మీరంతా చేసింది తప్పు అంటే ఆ చీఫ్ అన్నాడంట, అలా మేము కాదు, మేము చేయము అని చెప్తే సరే అని ఓకే అన్నాడు కదా. ఆ చెయ్యి వేసినందుకు ఆయన అక్కడే చంపేసి తినేశారంట ఫ్రెండ్స్. ఇదనమాట కారణం ఆయన చంపడానికి. ఆయన అప్పటికే ఆయనకి 35 సంవత్సరాలు అంట ఫ్రెండ్స్. ఆయన వచ్చేసరికి 1860లో పుట్టాడంట. ఆ మిలిటరీలో పనిచేయడానికి క్యాంపెయినింగ్ కోసం వస్తే అలా జరిగిందనమాట ఫ్రెండ్స్. వాళ్ళలో ఒక చీఫ్ ఉండేవాడు ఫ్రెండ్స్. ఆ చీఫ్ ఏంటంటే ఇప్పటికొచ్చి 998 మందిని చంపి తిన్నాడంట ఫ్రెండ్స్. అతని ఫోటో కూడా నా దగ్గర ఉంది. అతను ఎలా ఉన్నాడంటే భారతీయుల్లాగా ఉన్నాడు అనమాట ఫ్రెండ్స్. ఆ జుట్టు కానీ ఆ మీసం కానీ, కాకపోతే కొంచెం ఆఫ్రికా లాగా ఉన్నాడు. తన ఫోటో కూడా నేను వేస్తాను. 998 మంది అంటే మీరే చూసుకోండి ఇంకా మనిషా లేకపోతే ఏంటని. మనుషులు మనుషులు తినడం ఇదే ఫస్ట్ టైం అనమాట నేను వినడం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ట్రైబ్ గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ ట్రెడిషనల్ వంటకం, వంటకం అంటే అది ఒక సూప్ అనమాట, కావా అనమాట ఫ్రెండ్స్. అందులో అయితే ఆల్కహాల్ అనేది తక్కువ కంటెంట్ ఉంటుంది, తాగితే మాత్రం ఎక్కువ మత్తు అనేది ఇస్తుందంట ఫ్రెండ్స్ అని వాళ్ళ నమ్మకం అనమాట. అలాగే నేను చెప్పాను కదా వాళ్ళు ప్రార్థన చేస్తారని. ఆ ప్రార్థన ఎలా చేస్తారంటే ఒక ఇల్లు ఉంటుంది అనమాట. ఇంట్లో ఒక అంటే షెడ్ లాగేసి దానికి ఒక తెల్లటి వస్త్రం అనేది కట్టారు. నేను ఫోటో పెడతాను చూడండి. అక్కడ వాళ్ళు ప్రార్థన చేస్తే అది వాళ్ళ దేవుళ్ళకి వెళ్తుందని వాళ్ళ నమ్మకం అనమాట ఫ్రెండ్స్.
అలాగే వాళ్ళు వంట పాత్రలు అన్నాను కదా ఫ్రెండ్స్, అవి కూడా నేనైతే మీకు డిస్ప్లే మీద యాడ్ చేస్తాను. అసలు అవి ఎలా ఉన్నాయంటే టెక్నాలజీ నాలుగు కుండలు అనమాట. ఆ నీళ్ళలో ముంచి, అంటే ఏ కుండలైనా నుంచి కూడా నీళ్ళు తాగొచ్చు అనమాట ఫ్రెండ్స్. అలాంటి టెక్నాలజీ అప్పట్లోనే ఉందంటే చెప్పుకోవాల్సిన విషయమే. అలాగే వారి గురించి తెలుసుకున్నారు కదా, అలాంటి టెక్ గురించి మీరు ఎప్పుడన్నా చూసుంటే కామెంట్ చేయండి. వాళ్ళ భాషలు ఏంటంటే హిందీ, అలాగే ఇంగ్లీష్ అనమాట ఫ్రెండ్స్. ఆ రెండు భాషలే అలాగే వస్తాయి. అంతేగాని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఏదన్నా మాట్లాడినా ఒకవేళ వాళ్ళకి నచ్చకపోతే అంతే సంగతి. ఇంకా ఇప్పుడు కూడా అలా జరుగుతుందని కొంతమంది నమ్మకం అనమాట ఫ్రెండ్స్. అంటే చాలా వరకు నమ్ముతున్నారు. అంతేకాక వాళ్ళు ఏంటంటే మనం వెళ్ళి వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తే వాళ్ళు కూడా మనల్ని అలాగే రిసీవ్ చేసుకుంటారు, మనతో కూడా అలాగే ఉంటారంట ఫ్రెండ్స్. అలాగే చీఫ్స్ అన్నాను కదా, వాళ్ళు ఏంటంటే రెండు రెండు గ్యాంగ్లు ఉంటాయి కదా, వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటారంట ఫ్రెండ్స్. ఆ చీఫ్స్ వాళ్ళు ఎవరు గెలుస్తారో ఆ ఓడిపోయిన అతను ఉంటాడు కదా, ఆయన్ని తినాలంట ఫ్రెండ్స్. ఆ గ్యాంగ్ ఆయన కలిపి తినాలంట. మరి ఇదేంటో వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటారు, లేదంటే వేరే తెగ వాళ్ళతో కొట్టుకుని ఆ వాళ్ళని తింటారనమాట ఫ్రెండ్స్. అలాగే వీళ్ళు ఎప్పుడన్నా వేటకు వెళ్ళినప్పుడు శంఖాలు ఉంటాయి కదా, ఆ శంఖాలని ఊదుతారంట. ఎందుకంటే వేరే వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళ దగ్గరికి మెసేజ్ అలా పాస్ అవుతుందని వాళ్ళ నమ్మకం అనమాట. అలాగే వీళ్ళు వేటకి వెళ్ళేటప్పుడు ఏంటంటే వాళ్ళ తాతలు కానీ వాళ్ళ ముత్తాతలు కానీ ఉంటారు కదా, వాళ్ళకైతే ప్రార్థన చేస్తారంట ఫ్రెండ్స్. అలాగే ఏంటంటే ఫ్రెండ్స్, నేను మీకు యాడ్ చేస్తాను పిక్ అనేది. ఏంటంటే అప్పట్లోనే మలబారీ వాటితో వాళ్ళు అయితే వస్త్రాలు అయితే తయారు చేసుకునే వాళ్ళు అనమాట. అక్కడ దారం అయితే ఏమి ఉండదు, ఒక చెక్కతో కొట్టి కొట్టి మెత్తగా చేస్తే అది సన్నగా పేపర్ లాగా వస్తుంది అనమాట ఫ్రెండ్స్. నేను యాడ్ చేస్తాను చూడండి. అంటే ఇంతకు ముందు కాలంలో వాళ్ళు ఎలా ఉండేవారంటే వాళ్ళకి బట్టలు ఉండేవి కావు, వేసుకోరు బట్టలు, కింద మట్టికే వేసుకుంటారు. అలాంటిది వాళ్ళు కూడా కొంచెం కొంచెం డెవలప్ అయ్యి బట్టలు వేసుకునే స్టేజ్కి కూడా వచ్చారనమాట ఫ్రెండ్స్. నేను కుదిరితే వాళ్ళ ఫొటోస్ కూడా ఉన్నాయి వెనకాల, అంటే యాడ్ చేస్తాను చూడండి డిస్ప్లే మీద. అలాగే ఈ ట్రైబ్ గురించి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఈ కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. అలాగే షేర్ చేయండి. Thank you for watching friends.